మిత్రులు అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Venezuela అధ్యక్షుడు మధు మడూరోని అరెస్ట్ చేసి కుటుంబం మొత్తాన్ని తీసుకువెళ్ళి ఒక ఖైదీలాగా, ఒక మర్డర్ కేసు చేసిన వాళ్ళలాగా పట్టుకొని పోతుంటే యావత్ ప్రపంచం చూసి బిత్తరపోయింది. సో వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మచాడో, ఆమె వెనిజులాలో హక్కుల కోసం, ముఖ్యంగా మానవ హక్కుల కోసం పోరాటానికి శాంతి బహుమతిగా నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. సో సీన్ కట్ చేస్తే ఆ దేశ అధ్యక్షుడు, వెనిజులా అధ్యక్షుడిని అరెస్ట్ చేసిన తర్వాత ప్రతిపక్ష నాయకురాలు మచాడో అమెరికా సంప్రదింపులు జరుపుతూ ఉంది. మచాడోకి మరి ఏమైనా ఆ దేశ అధ్యక్ష పదవి ఇస్తానన్నదా అమెరికా, లేకపోతే ఏమబోయి సరెండర్ అయిందో తెలియదు. సో ఉద్యమకారులు కాస్త వ్యక్తిగత ప్రలోభాలకు లోనై, ముఖ్యంగా అధికారవాదం ఏదైతే ఉందో, ఏమంటారు, రాజ్యాధికారం సంబంధించినటువంటి భ్రమల్లో ఆమెకు ప్రపంచం మెచ్చి ఇచ్చినటువంటి శాంతి బహుమతిని ఒక యుద్ధోన్మాది, ఆయుధ వ్యాపారి, ఏడు వందల నుంచి వెయ్యి సార్లు వివిధ దేశాల మీద దాడులు చేసినటువంటి అమెరికా సంబంధించినటువంటి అమెరికా దేశం, ఆ దేశ అధ్యక్షుడు కూడా ఎప్పటికీ ఆయుధ వ్యాపారాలు చేస్తూ ఇంకా అనేక రకాల ప్రజాస్వామ్య ప్రపంచంలో ఇప్పటికీ కూడా దాడులు చేస్తూ ఇరాన్ నుంచి, ఇరాక్ నుంచి, లిబియా నుంచి, సిరియా నుంచి, బంగ్లాదేశ్ నుంచి అన్ని దేశాలకి, కొన్ని దేశాలకి ఆయుధాలు సరఫరా చేస్తూ, సో ఆ విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా యుద్ధాలకి, ఆయుధ వ్యాపారానికి, ప్రపంచంలో అశాంతికి దోహదకారి అయినటువంటి అమెరికా, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడికి ఇలా ట్రంప్కి చేతికి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వటం ఎంతకంటే చీకటి రోజు, ఎందుకంటే చరిత్రలో విషాదమైనటువంటి రోజు మరొకటి ఉండదు, ఉండబోదు అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఆమె ఏం చెప్తా ఉంది మచాడో ప్రతిపక్ష నాయకురాలు, వెనిజులా స్వేచ్ఛను కల్పించడానికి సైద్ధాంతిక మద్దతుతో పాటు అత్యంత కీలకమైనటువంటి తోడ్పాటును అందించడం కోసం, ఆ కృషి చేయటం కోసం నేను మచాడో చెప్తా ఉంది, అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ఆ మీటింగ్ జరిగిందని చెప్తా ఉంది. మచాడో మాటలు హాస్యాస్పదంగా ఉన్నాయి. నేను చేసిన కృషికి గాను మచాడో తనకిచ్చినటువంటి నోబెల్ బహుమతిని బహుకరించిందని చెప్పేసి సో ట్రంప్ చెప్తా ఉన్నాడు. సో ఇది ఇట్లా ఉంటే శాంతి బహుమతి ఇచ్చే శాంతి బహుమతిని ఇచ్చేటువంటి నోబెల్ శాంతి బహుమతిని అందించేటువంటి నోబెల్ పీస్ సెంటర్ ఈ కార్యక్రమానికి సంబంధించి ఒకసారి నోబెల్ బహుమతిని ప్రకటించిన తర్వాత దాన్ని రద్దు చేయటం కానీ, ఇతరులతో పంచుకోవటం కానీ, ఇతరులకు బదిలీ చేయటం కానీ కుదరనే కుదరదు. పథకం తన యజమాన్ని మార్చగలదేమో కానీ నోబెల్ శాంతి బహుమతి గ్రహీత పేరు, నోబెల్ లారెట్ పేరు మాత్రం మారదు అని స్పష్టం చేసింది. సో మచాడోకి వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మచాడోకే ఇచ్చిందని చెప్పేసి స్పష్టం చేస్తూ ఉంది. సో శాడిస్ట్ ఆనందం ట్రంప్ పొందొచ్చు. పదవీకాంక్షతో, వెనిజులా పదవీకాంక్షతో మచాడో అధ్యక్షుడు అమెరికా అధ్యక్షుడితోని చర్చలలో ఆమె సంతోషంతో ఉక్కిరిబిక్కిరై ఆ శాంతి బహుమతిని ఇవ్వచ్చు. కానీ అది ఎవరిదనేది ప్రపంచానికి తెలుసు, ఎందుకు ఇచ్చారనేది కూడా ప్రపంచానికి తెలుసు. కొంతమంది భావోద్వేగాలకు గురవుతుంటారు, అది సామాన్యమైన మనుషులైతే ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళు దేశాధినేతలు, ప్రపంచంలో నోబెల్ బహుమతులు చేసుకునే స్థాయి కలిగినటువంటి వాళ్ళు ఇట్లాంటి భావోద్వేగాలకు గురి కావటం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఆశ్చర్యం కలిగించడంతో పాటుగా అట్లా చూపించటం వేరు, కానీ ప్రజెంటేషన్ ఇవ్వటం ఏంటో అర్థం కాదు. సో ఇది అలా చాలా ఆశ్చర్యమే కాదు, బాధాకరమైనది కూడా ఉన్నది. సో నోబెల్ పీస్ ఫౌండేషన్ వాళ్ళు ఇప్పటికే దాని మీద అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు వచ్చిన తర్వాత వాళ్ళ సైన్స్ సంస్థలకు ఇస్తారా, లేకపోతే ఆ దేశానికి సంబంధించి రిప్రజెంటేషన్కి ఇస్తారా, లేకపోతే వాళ్ళ మనవాళ్ళ మనవరాళ్ళకి ముని మనవాళ్ళకి ఇచ్చుకుంటారా తర్వాత సంగతి. తర్వాత తరాలకు వెళ్ళిపోతే వెయ్యేళ్ళు మనిషి గ్యారంటీ కాదు కదా, వందేళ్ళ తర్వాత ఎవరికొకరికి వెళ్తాయి. కానీ ఒక ఆయుధ వ్యాపారి, యుద్ధోన్మాది యుద్ధోన్మాది దేశ అధ్యక్షుడు ట్రంప్కి ఇవ్వటమే ఇక్కడ బాధ కలిగిస్తూ ఉంది. నాకే కాదు, ప్రపంచం యావత్తు ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి జనాభాలో ఎక్కువ శాతం మంది ఇదే అభిప్రాయం, వందకు తొంభై శాతం మందికి పైగా ఇదే అభిప్రాయాన్ని కలిగి ఉంటారని భావిస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో ఆయన తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.